పాలనపై పట్టు బిగిస్తున్న రేవంత్ పాలనపై పట్టు బిగిస్తున్న రేవంత్ మొన్న ఐఏఎస్, నిన్న ఐపీఎస్ల బదిలీలు. తెలంగాణలో ప్రజాపాలన స్టార్ట్. సార్వత్రిక ఎన్నికలు ముగిసిన వేళ రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి. ఇరవై మంది కలెక్టర్లు, ఇరవై ఎనిమిది మంది ఎస్పీలను మార్చిన ప్రభుత్వం. కొత్త వారికే ప్రాధాన్యత ఇస్తున్న కాంగ్రెస్ సర్కార్. పది మంది సీనియర్ ఐఏఎస్లకు, ఆరుగురు ఐపీఎస్లకు పోస్టింగ్లు ఇవ్వని వైనం. గత ప్రభుత్వ హయాంలో పలువురు ఉన్నతాధికారులపై ఆరోపణలు. కలెక్టర్లుగా యంగ్ స్టార్స్కు అవకాశం ఇచ్చిన సీఎం రేవంత్. బాగా గమనించండి, కలెక్టర్ల విషయంలో కూడా కేసీఆర్ గారు తీవ్ర ఆరోపణలు ఎదుర్కొన్నాడు. ఇప్పుడు జరుగుతున్న స్కామ్లన్నింటిలో కలెక్టర్ల పాత్ర ఉంది. అంతెందుకండి, ఇప్పుడు రావుల కాలం నడుస్తుంది. తొమ్మిది రకాల రావులు ఉన్నాయి. తొమ్మిది రకాల రావుల కాలం నడిచింది. ప్రభాకర్ రావు కావచ్చు, కల్వకుంట్ల కవితరావు కావచ్చు, కవితారావు కావచ్చు, హరీష్ రావు కావచ్చు, చంద్రశేఖర్ రావు కావచ్చు, భుజంగరావు కావచ్చు, అన్ని రావులు. ఇదంతా రావుల కాలం. ఈ రావులు విపరీతంగా దోచుకున్నారు కాబట్టి వాళ్ళ కింద ఐఏఎస్లు మళ్ళీ ఐపీఎస్లు భజన చేయడం ఇది బాగా జరిగింది. గతంలో ప్రశ్నిస్తే అరెస్టులు చేయడం, డైరెక్ట్ కేటీఆర్కి ఫోన్ కొట్టడం, ఇబ్బందులు ఇబ్బందులు పెట్టడం. నన్నే స్వయంగా కేటీఆర్ ఇబ్బంది పెట్టిండు, పదిహేను మంది ఇరవై మంది పోలీసులను పంపించిండు. ఎందుకు చెప్తున్నా అంటే కలెక్టర్లు, ఐపీఎస్లు కావచ్చు, ఉన్నత అధికారులు కావచ్చు, వీళ్ళందరూ ఒకప్పుడు ప్రభుత్వానికి జోకేవాళ్ళు జోకేవాళ్ళు. పోస్టింగ్ల విషయంలో కేసీఆర్ ఎవరికి అనుకూలించిన వాళ్ళకి వాళ్ళకి ఇచ్చాడు. రేవంత్ రెడ్డి గారిని మనసారా విజ్ఞప్తి చేసే విషయం ఒకటే ఒకటి, మీకు మీరు ఎవరై ఎవరికైతే పో మీరు ఎవరికైతే పోస్టింగ్ ఇస్తున్నారో వాళ్ళు దయచేసి మీ కింద పనిచేసేలా చూడకండి, ప్రజల కింద పనిచేసేలా చూడండి. ప్రజలు వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వెంటనే ప్రభుత్వం అలర్ట్ కావాలి, అలాంటి వాళ్ళని నియమించండి. కలెక్టర్లకు మీ నాయకులతో సత్సంబంధాలు ఉండకూడదు. మా నాయకుడు ఫోన్ చేస్తే కలెక్టర్ మాట్లాడు, మా ఎమ్మెల్యే చేస్తే మాట్లాడు, మా మంత్రి చేస్తే మాట్లాడు, మా ఎంపీ ఫోన్ చేస్తే మంత్రి కలెక్టర్ మాట్లాడు. ఇక ఈ కలెక్టర్ మాకు అవసరం లేదు. ప్రజలు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయాలి, కలెక్టర్ నంబర్ గోడ మీద పెట్టాలి. రోజు ఒక వంద మందితో కలెక్టర్ మాట్లాడాలి. ఈ డ్యూటీ పెట్టండి కలెక్టర్లకి. రోజు ఒక వంద మందికి కలెక్టర్ ఫోన్ చేయాలి, నేరుగా కలెక్టరే ఫోన్ చేయాలి. ఏమైతే సమస్యలు ఇస్తారో ఆ సమస్యలు మొత్తం హెడ్డింగ్స్ పెట్టేసి ఆ నంబర్ పెట్టాలి. ఆ సమస్య నేరు డైరెక్ట్ కలెక్టరే ఫోన్ చేసి మాట్లాడాలి. దీంట్లో ఉన్నతాధికారుల జోక్యం ఉండకూడదు, పాలించే అధికారుల జోక్యం ఉండకూడదు. ఇట్లా చేయండి బాగుంటుందని నేను డిమాండ్ చేస్తున్నా. ఐపీఎస్లు ఐఏఎస్లు బదిలీ చేయడం ఎంత ప్రాముఖ్యమో వాళ్ళ పనితీరుపై ఫోకస్ పెట్టడం కూడా అంతే బా బాధ్యత అని నేను మనసారా మిమ్మల్ని విన్నవించుకున్నా. లేకపోతే కనుక కలెక్టర్ల పనితీరుపై ఎవరు ప్రశ్నించినా ప్రశ్నించకపోయినా surannaTV, Suranna గొంతు ఎల్లప్పుడూ ప్రశ్నిస్తుంటుందని నేను వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే కలెక్టర్లు గతంలో కారెక్కారు, అంటే బీఆర్ఎస్ పార్టీలో చేరిండ్రు, కారెక్కిన కలెక్టర్లు ఉండే గతంలో. ఇప్పుడు ప్రజలకు అనుకూలంగా కలెక్టర్లు ఉండాలని నేను మనసారా విన్నవించుకుంటున్నా. చూస్తూనే ఉండండి surannaTV.